S J F I C R C రాష్ట్ర మానవ హక్కుల సంఘం మహిళా నూతన అధ్యక్షురాలు శ్రావణి. తెలంగాణ రాష్ట్ర సామాజిక న్యాయ మండలి, Social Justice for International Civil Rights Council మరియు National Anti Crime and Human Rights Council of India రాష్ట్రం ఎస్జేఎఫ్ఐ సిఆర్సి తెలంగాణ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా ఎల్ శ్రావణి గారు ఎంపిక చేయడం జరిగింది. కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర చైర్మన్ చెరుకు రమేష్ గారి ఆధ్వర్యంలో గౌరవ మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు శ్రీ ఈటల రాజేందర్ గారి సమక్షంలో శ్రావణి గారికి appointment letter, certificate of membership, I D card అందజేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర మానవ హక్కుల సంఘం నాయకులను ఉద్దేశించి ఎంపీ ఈటల రాజేందర్ గారు భారత రాజ్యాంగం పౌరులకు కల్పించిన సమాన హక్కులకు, రాజ్యాంగబద్ధమైన న్యాయ సేవలకు, ఈ ప్రజాస్వామ్యంలో శాసనంతో నిర్మితమైన భారత రాజ్యాంగ వివిధ కార్యక్రమాలు కుల, మత, పేద, ధనిక, లింగ, ప్రాంతీయత అనే వివక్ష లేకుండా వాటి పరిరక్షణ కోసం మానవ హక్కుల సంఘం కృషి చేయాలని, మానవతా సేవలు అందించాలని కోరడం జరిగింది. కార్యక్రమంలో ఎస్జేఎఫ్ఐ సిఆర్సి రాష్ట్ర అధ్యక్షులు రంగా శ్రీనివాస్ గౌడ్ గారు, women working president Maidaram Padmavathi, secretary Kalleti Srinivas, secretary department సభ్యులు దమయంతి, ప్రవళిక, శోభారాణి, భాగ్య, రేఖ, లలిత, రాజన్న పాల్గొన్నారు.